మరణం ప్రతి మనిషిని కూడా భయపెడుతూ ఉంది. మరణం ప్రతి మనిషికి కూడా భయం. కానీ పూట నేను అంటాను, మరణమునికే భయం పుట్టించిన దేవుడు ఈ రోజు మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. మరణమునికే భయం పుట్టించాడు. మనమైతే మరణమునకు భయపడతాం, కానీ మరణమునకు భయం పుట్టించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువ. అందుకనే ప్రభు అంటాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ ముళ్ళెక్కడ అని యేసుక్రీస్తు ప్రభువారు మరణమునకు సవాలు విసిరాడు. నేను ఒక మాట చెప్పనా, యేసు ప్రభువారు ఒకటి లోకానికి సవాలు విసిరాడు, రెండు మరణానికి సవాలు విసిరాడు. లోకానికి ఏమని సవాలు విసిరాడు? ఇదిగో నాలో పాపమున్నదని ఎవడు స్థాపించగలడు, ఎవడు నిరూపించగలడు అని ప్రపంచములో ఉన్న ప్రతి మానవుడికి ఆయన సవాలు విసురుతూ చెప్పాడు. ఎందుకని అంటే ఆయన పాపము లేని దేవుడు ఆయన. ఎందుకని అంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడై ఉన్నాడని బైబిల్ చెప్తూ ఉంది. ఇప్పుడు మరణానికి ఏమని సవాలు విసిరాడనంటే, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని ప్రభు చెప్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే యేసు ప్రభు ఎవరు అనంటే మరణమును జయించిన దేవుడు ఆయన, మరణమునకు భయము పుట్టించిన దేవుడు ఆయన. యేసు ప్రభు ఎవరు అనంటే మరణమును జయించి పునరుద్ధానుడుగా తాను చెప్పినట్టుగానే లేచిన దేవుడు ఆయన. స్తోత్రం కలుగునుగాక.